Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. ప్రస్తుతం తుఫాన్ అనేది ఎక్కడ కేంద్రీకృతమైంది, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తుంది, అలాగే ఈ తుఫాన్ వల్ల ఏ ఏ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదు కాబోతున్నాయి, గాలి ఎంత ఎంత వేగంతో వీయబోతుంది, పూర్తి వివరాలు అయితే నేను మీకు లైవ్లో అయితే చూపిస్తాను. వీడియోను మాత్రం మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే వెదర్కి సంబంధించిన జెన్యూన్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మన ఛానల్ని. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చండి. సో మనకు ఫస్ట్ తుఫాన్ ఎక్కడుందో చూసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా పాయింట్లకైతే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మనకు తుఫాన్ చూడండి ఎక్కడుందో మనకు క్లారిటీగా మీకు స్క్రీన్ పైన అయితే కనిపిస్తుంది. మనకు చెన్నైకి వచ్చేసి నూట డెబ్బై కిలోమీటర్ దూరంలో అయితే ఉందన్నమాట. అలాగే నెల్లూరుకు వచ్చేసి ఇరవై కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. అలాగే బాపట్లకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నానికి మాత్రం అనగా తీరానికి దాటే సమయం దగ్గర మనకు రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. సో ఇది తుఫాన్ అనేది మనకు తీరం దాటుతున్న సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు అయితే వేస్తాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. సో ఈ తుఫాను కారణంగా ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో వర్షాలు కురుస్తాయో ఇప్పుడు మనం పూర్తిగా చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అనకాపల్లి, అల్లూరు, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ అన్నమయ్య, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు అయితే కురుస్తాయండి. వీటితో పాటుగా కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ జిల్లాలలోనే నమోదవుతాయి. తర్వాత మనకు రేపు చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖ, అల్లూరు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలతో నమోదవుతాయండి. సో ఈ తుఫాన్ని అందరూ కూడా తక్కువగానే ఉంటుందేమో అనుకున్నారు, కానీ లేదండి, దాదాపుగా మనకు హుదూద్ తుఫాన్ ఏ బీభత్సం సృష్టించిందో యాజ్ it ఈజ్గా దాన్ని సమానంగా అయితే చేస్తుందని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో మీ ఏరియాలో ఎలా ఉందో పరిస్థితి చెప్పండి, అలాగే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. ప్రస్తుతం మా ఏరియాలో అయితే కరెంటు కూడా లేదు, చాలా దగ్గర చెట్లు కూడా నేల కొరిగిపోయినాయి. ఎక్కడెక్కడైతే లోతుట్టు ప్రాంతాలు ఉంటాయో అంతా కూడా జలమయమైతే అయిపోతూ ఉన్నాయి. సో ఈ జిల్లాల వారందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు నేను చెప్పబడినటువంటి జిల్లాలు ఎప్పటికప్పుడు నేను ఈ యొక్క తుఫాన్ పైన అప్డేట్స్ని తీస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.